Hi viewers, welcome to MarketMaddy. ఈ వీడియోలో మనం షార్ట్ స్ట్రాంగిల్ స్ట్రాటజీస్ కోసమని మేము ఒక టూల్ తయారు చేస్తున్నాము. చాలా సింపుల్ టూల్ ఉంటుంది. అది ఆల్రెడీ మీ అందరికీ తెలుసు. మేము ఇంతకుముందు ఒక 1 year back MMSS introduce చేసాము. అది మీకు లైవ్లో ఎలా ఉంటుంది అనేది ఒకసారి చూపించేదానికి వీడియోలో మేము పెడుతున్నాను. దానికన్నా ముందు మనం మెయిన్ షార్ట్స్ చాలా మటుకు ఆప్షన్ ట్రేడర్స్ అందరూ ఫాలో అయ్యేది different type of options follow అవుతుంటారు. ఆప్షన్ బయర్స్ కోసం, ఆప్షన్ సెల్లర్స్ కోసం చాలా డిఫరెంట్ స్ట్రాటజీస్ ఉన్నాయి. అవేంటనేది ఒకసారి మనం చూసుకుందాం. అసలు దానివల్ల ఉపయోగం అనేది ఉంటుందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. ఫస్ట్ మనం సెన్సిబుల్స్లోకి వెళ్దాం. దాన్ని ఒకసారి ఓపెన్ చేసి చూసుకుందాం అది ఎలా ఉంటుందని చెప్పని. దాన్ని బేస్ చేసుకొని మనం ఒకసారి ఈ వీడియోలో డీటెయిల్గా ఎలా ఉంటుందనేది మనం డిస్కస్ చేసుకుందాం, మన టూల్ ఎలా ఉంటుందని చెప్పని. ఎందుకంటే నేను డైరెక్ట్గా మీకు మన టూల్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన టోటల్గా అది ఎలా ఉంటుంది, మామూలుగా మీరు వాడే స్ట్రాటజీస్ ఏంటి అనేది మీకు ఫుల్ క్లారిటీ ఉండదు. కాబట్టి ఇక్కడ నేను వీడియో చూసి చెప్తున్నాను మీకు, మీరు ఒకసారి చూసుకోవచ్చు ఇక్కడ మనకి ఎలా ఉంటుంది అనేది. ఫస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ మనకి మీరు సెన్సిబుల్లోకి లాగిన తర్వాత ఒకసారి మీరు ట్రేడ్ అని కొట్టుకుంటే దాంట్లో మీకు స్ట్రాటజీ బిల్డర్ అని ఉంటుంది. దాన్ని కొడితే మీకు స్ట్రాటజీలో కింద డిఫరెంట్ టైప్ ఆఫ్ స్ట్రాటజీస్ ఉంటాయి. సో ఈ బుల్లో చూడండి, బుల్లోనే మీకు దగ్గర దగ్గర ఒక 11 స్ట్రాటజీస్ ఇచ్చున్నాడు. దాంట్లో ఏంటంటే కాల్ బై చేయడం, కాల్ సెల్ అంటే buy a call, sell a put, అంటే bull call spread, bear call spread అని చెప్పి డిఫరెంట్ ఉన్నాయి. ఏంటంటే ఒక కాల్ కొంటారు, ఒక పుట్ అమ్ముతారు, ఈ టైప్లో స్ట్రాటజీస్ ఇవన్నీ. దీంట్లో ఇదే విధంగా మీకు బేర్లో కూడా మీకు బేర్ స్ట్రాటజీస్ ఉన్నాయి. ఈ బేర్ స్ట్రాటజీస్ ఉన్నాయి కానీ ఇవన్నీ బయర్స్కి రిలేటెడ్గా ఉంటాయి. పుట్టుకొనడం, దానికి మళ్ళీ హెడ్జింగ్ చేసుకోవడం, ఇవన్నీ ఉంటాయి. ఫైనల్లీ ఈ దీంట్లో ఒక దగ్గర దగ్గర 11 ఉన్నాయి. దాంట్లో బేర్లో ఒక 11, బుల్లో ఒక 11 ఉన్నాయి, బుల్లిస్లో. ఈ ఓవరాల్గా వీటన్నింటిలో సారాంశం ఏంటంటే మీకు ఫైనలీ ఒక కాల్ కొన్నా ఆరు ఒక కాల్ అమ్మినా దానికి హెడ్జింగ్ చేస్తుంటారు, అదే మెయిన్ దీని సారాంశం అండ్ కన్క్లూజన్. మరి ఇక్కడ మీరు చూస్తే next strategies main neutral strategy. Option sellers అందరూ ఫాలో అయ్యేది ఈ న్యూట్రల్ స్ట్రాటజీ ఫాలో అవుతారు. మెయిన్ వాళ్ళు ఫాలో అయ్యేది ఫస్ట్ ఈ న్యూట్రల్ స్ట్రాటజీ. దీంట్లో ఫస్ట్ షార్ట్ స్ట్రాంగిల్ ఫాలో అవుతారు. షార్ట్ స్ట్రాంగిల్ అంటే అసలు ఏంటి అనేది ఇక్కడ చూసుకోండి. మీరు చూడండి పైన ఇక్కడ మీకు ఈ పక్కన ఉన్నది రైట్ సైడ్ అంతా మనం పట్టించుకోవద్దు, ఎందుకంటే అది పే ఆఫ్ గ్రాఫ్స్ అవన్నీ మార్జిన్ ఎంత ఆల్ వాళ్ళు పేజీ నింపేదానికి ఉంది, కానీ దానివల్ల ఎవరు వాడరు, దానివల్ల పెద్ద ఉపయోగంగా ఉండదు. పైన డైరెక్ట్గా మీరు దాన్ని క్లిక్ కొట్టంగానే, మనం ఇప్పుడు క్లిక్ కొట్టింది కొట్టాం, షార్ట్ స్ట్రాటజీ కొట్టాం, డైరెక్ట్గా మీకు కనిపించింది 24,800 NIFTY మనం తీసుకున్నాం.
24,800 call, 24,800 put, 109 ఉంది, 163 ఉంది, దాన్ని మనం సెల్ చేస్తున్నాం. ఇది షార్ట్ స్ట్రాడిల్. మీకు ఇప్పటివరకు అందరు చెప్పింది ఏంటంటే షార్ట్ స్ట్రాడిల్లో దీన్ని సెల్ చేసి పైన కింద ఈ రెండు సెల్ చేసి call and put same strike sell చేసి then మీరు దానికి ఒక 25% 30% స్టాప్ లాస్ పెట్టమంటారు. కాల్కి పుట్టుకి రెండింటికి పెట్టమంటారు. అది ఏదైనా కొడితే దాన్ని మళ్ళీ అగైన్ వన్ మోర్ స్ట్రాడల్ చేసుకోమంటారు. ఇది నా according to me with my experience short straddle is a waste strategy. దానివల్ల మీకు ఓన్లీ టెన్షన్ ఉంటుంది. ఎందుకంటే స్ట్రైక్ ప్రైస్ మీద తీసుకున్నప్పుడు మినిమం మూమెంట్ ఉంటుంది, 20-30% ఉందనుకోండి స్టాప్ లాస్ ట్రిగర్ అయిపోద్ది. అలా స్టాప్ లాస్ ట్రిగర్ అవ్వకుండా ఉండాల్సిందంటే ఓన్లీ వెరీ ఫ్యూ డేస్ ఉంటాయి. అది నిన్న మొన్న లాస్ట్ 2 days Friday Thursday రోజు జరిగింది, కదలకుండా ఉంది చూసారా, అలా ఉంటుంది. అటువంటి రోజులు మాత్రం బెనిఫిట్ వస్తాయి. అది నెలలో హార్డ్లీ 22 వర్కింగ్ డేస్లో 2 రోజులు మాత్రమే వస్తాయి, 3 రోజులు మ్యాక్సిమం. అదర్వైజ్ మినిమం మూమెంట్ ఉంటుంది. ఆ మినిమం మూమెంట్లో పైకి కిందకి తిరగడంలో దీంట్లో అడ్జస్ట్మెంట్స్ అంటూ ఆ చక్కర్లో పడిపోతారు షార్ట్ స్ట్రాంగిల్ చేసేవాళ్ళు. అందుకని short strangle is basically not advisable according to me. తర్వాత నెక్స్ట్ ఏంటనేది చూసుకుందాం. నెక్స్ట్ స్ట్రాటజీస్లో ఈ దీంట్లో ఐరన్ బటర్ఫ్లై. ఐరన్ బటర్ఫ్లై అంటే ఏం చూడండి, మీరు రైట్ సైడ్ చూడకండి, ఓన్లీ మనం పైన చూసుకుందాం. ఐరన్ బటర్ఫ్లై అంటే ఏం చేస్తున్నారు మీరు? సేమ్ స్ట్రాటజీ చేస్తున్నారు, దానికి కింద ఒక బై తీసుకుంటారు, పైన ఒక బై తీసుకుంటారు, 200 రూపీస్ రేంజ్లో బై తీసుకుంటారు ఈ ఐరన్ బటర్ఫ్లైలు. అంటే strategy 24,800 call, 24,800 put sell చేసి కింద 24,600 పుట్ బై చేస్తున్నారు అండ్ 25,000 కాల్ బై చేస్తున్నారు. అంటే you are just hedging with 200 points difference తోటి చేస్తున్నారు. వాటి ప్రైజెస్ ఆల్రెడీ అక్కడ ఉన్నాయి, మీరు చూసుకోండి, డిఫరెన్స్ ఉంటుంది. నేను ఫస్ట్ MMSS చెప్పినప్పుడు చాలామంది ఇదే స్ట్రాటజీ కదా అనే లెవెల్లో కొంతమంది నాకు కామెంట్స్ పోస్ట్ చేశారు. నేను కాదు అని చెప్పి చెప్పాను. ఇది ఐరన్ బటర్ఫ్లై, ఇది మీరు చూస్తున్నది ఇది ఐరన్ బటర్ఫ్లై కదా అన్నారు. ఐరన్ బటర్ఫ్లై ఏంటంటే మీరు ఏ స్ట్రైక్ ప్రైస్ అయితే స్ట్రాటజీ తీసుకొని దానికి మీరు పక్క పక్కన ఉన్న near by 2-3 strike price పైన ఉన్నది కాల్ పుట్కి బై చేసుకుంటారు. And almost you're hedging both sides. That is iron butterfly. కానీ MMSS మన దాంట్లో ఏంటంటే మనం first step is will fix the range of the Nifty moment. Nifty కానీ, BANKNIFTY కానీ, FINNIFTY కానీ, SENSEX కానీ దాన్ని ఫస్ట్ మనం రేంజ్ ఫిక్స్ చేస్తాం. అంటే ఈరోజు ఎంత పాసిబుల్ మూమెంట్ ఉంటుంది NIFTY కి కానీ పైకి కానీ కిందకి కానీ ఫిక్స్ చేసి ఆ ఎడ్జ్లో, టాప్ ఎడ్జ్లో, బాటమ్ ఎడ్జ్లో ఉన్న స్ట్రాడింగ్ కాల్ పుట్టు సెల్ చేస్తాం.
మీరు దాని మార్జిన్ బెనిఫిట్ కోసం మీరు దానికన్నా కింద కాల్ కొన్నా పైన కాల్ పైన కాల్ కొన్నా కింద పుట్టు కొన్నా కొనకపోయినా పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. Because దానివల్ల మీకు ఓన్లీ మార్జిన్ బెనిఫిట్ వస్తుంది కాబట్టి మీరు మన ఇంట్రెస్ట్ కోసం చేసుకుంటారు. మీకు సఫిషియంట్ ఫండ్స్ ఉండి డైరెక్ట్గా మీరు సెల్ చేసుకోవాలనుకుంటే దాన్ని డైరెక్ట్గా మీరు సెల్ చేసుకోవచ్చు. That is not an issue at all. Main దీంట్లో మెయిన్ ఇది ఐరన్ బటర్ఫ్లై అని మీరు చెప్పిన దాంట్లో. తర్వాత షార్ట్ స్ట్రాంగిల్. షార్ట్ స్ట్రాంగిల్ మళ్ళీ పైకి వెళ్ళి చూస్తాను చూడండి, సేమ్ ఇది దూరంగా ఉన్న కాల్ దూరంగా ఉన్న పుట్ సెల్ చేస్తారు. అంటే out of the money call and out of the money put sell చేసేది షార్ట్ స్ట్రాంగిల్. ఇది మోస్ట్ ఆఫ్ the times మీకు బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంటుంది. మీరు కానీ రేంజ్ ఫిక్స్ చేసుకొని కానీ చేస్తే మీకు బెనిఫిట్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది మనకి ఈ షార్ట్ స్ట్రాంగిల్ సంబంధించింది. దీని తర్వాత ఇంకోటి చూస్తాం, short iron condor. Short iron condor దీని స్ట్రాటజీ ఏంటనే చూసుకుందాం. ఇక్కడ చూడండి మీరు, సేమ్ ఈ స్ట్రాంగిల్ ఏదైతే ఉందో, షార్ట్ స్ట్రాంగిల్ ఏదైతే ఉందో దానికి కింద సపోర్టింగ్కి ఒక 24,600 call, 25,000 put ఇక్కడ తీసుకున్నారు వీళ్ళు, నియర్ బై తీసుకున్నారు. అంటే నెక్స్ట్ ఎందుకంటే most of the option traders ఇప్పటివరకు షార్ట్ స్ట్రాంగిల్ షార్ట్ స్ట్రాంగిల్ చేసేవాళ్ళు వాళ్ళు ప్రీమియం బేస్ చేసుకునేందుకు కొనుక్కుంటారు. అంటే వాళ్ళకి అట్లా ఇప్పటివరకు గత 20 సంవత్సరాల నుంచి 15-20 సంవత్సరాల నుంచి అందరూ అట్నే చెప్తున్నారు. యూట్యూబ్లో మొత్తం ఒక హండ్రెడ్స్ ఆఫ్ వీడియోస్ ఇట్నే ఇదే స్ట్రాటజీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒకటి తర్వాత ఒకటి ఎక్స్ప్లెయిన్ చేస్తూ సేమ్ చెప్తూనే ఉంటారు. సేమ్ వాళ్ళు చేసేది ఏంటంటే ఇదిగో ఇది రేంజ్ అని చెప్పని దానిపైన ఉన్న ఈ ప్రీమియంతో సెలెక్ట్ చేసుకోవాలి, దానిపైన దాని కింద దానిపైన కాల్ పుట్ బై చేసుకునేది మీకు ఇది ఒక స్ట్రాటజీ. ఇప్పుడు ఇదే స్ట్రాటజీ మనకి షార్ట్ ఐరన్ కాండర్. తర్వాత ఇంకా 4 స్ట్రాటజీస్ ఉన్నాయి, అవి పెద్ద మనకి ఇంకా కాంప్లికేటెడ్గా ఉన్నాయి, దానివల్ల మనకి పెద్ద ఉపయోగం ఉండదు. టోటల్లీ 8 స్ట్రాటజీస్ ఉన్నాయి టోటల్. ఏది న్యూట్రల్ స్ట్రాటజీస్ అంటే ఎస్పెషల్లీ సెల్లర్స్ వాడే స్ట్రాటజీస్ ఇవి. ఈ 8 స్ట్రాటజీస్ని చాలామంది కోర్సెస్ కింద కండక్ట్ చేస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు జనాలకి. And they are charging abnormal fees like మనకి మీ అందరికీ తెలుసు, చెన్నైలో సుందర్ అన్నారు 2 days సెమినార్కి for this he is charging around 60,000 to 70,000 rupees, 50,000 to 60,000 ఎంత ఛార్జ్ చేస్తున్నాడు ఫర్ 2 days seminar. ఫైనల్గా దీంట్లో మీరు మెయిన్ చేస్తున్నది ఏం చేస్తున్నారు అని చెప్పంటే, మీరు ఒక కాల్ కనుకంటే దానికి హెడ్జింగ్ చేస్తున్నారు, పైన ఒక సెల్ కవర్ చేస్తున్నారు, అంటే ఆల్మోస్ట్ స్టాప్ లాస్ పెట్టినట్టు. లేదా మీరు కానీ పుట్ కానీ కొంటే దానికి ఒక స్టాప్ లాస్ పెట్టినట్టు చేస్తున్నారు, అంటే ప్రపోర్షనేట్గా చేస్తున్నారు. దానికి ఒక స్ట్రాటజీ అంటూ పేరు పెడుతున్నారు.
ఈ న్యూట్రల్ స్ట్రాటజీలో మీరు ఏం చేస్తున్నారంటే సేమ్ ఒక కాల్ ఒక పుట్ అమ్ముతున్నారు, ఒక స్ట్రాడిల్ కానీ స్ట్రాంగిల్ కానీ అమ్ముతున్నారు. వాటికి సపోర్టింగ్గా బై చేసుకుంటూ దానికి ఒక స్ట్రాటజీ పేర్లు పెట్టుకున్నారు. ఇవి ఒక 20 ఏళ్ళ నుంచి పైన ఆల్మోస్ట్ వస్తూనే ఉన్నాయి యుఎస్ స్ట్రాంగిల్స్. మీరు ఏ యుఎస్ దీంట్లోకి వెళ్ళైనా కొట్టండి, ఏ ఇంటర్నేషనల్ మార్కెట్స్లోకి వెళ్ళి కొట్టండి, మీకు కనిపించేది ఓన్లీ యుఎస్ స్ట్రాటజీస్ కనిపిస్తాయి. అవే మనోళ్ళు గుడ్డిగా ఫాలో అవుతున్నారు, ఎందుకంటే అవి మాత్రమే మన గూగుల్లో దొరుకుతాయి. సో ఇప్పుడు నేను లాస్ట్ ఇయర్ మీకు పెట్టిన వీడియోలో, ఇప్పుడు మన దానికి వస్తాం. లాస్ట్ ఇయర్ నేను పెట్టిన వీడియోలో మీకు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. మీరు షార్ట్ స్ట్రాటజీ చేసినప్పుడు మీకు ఎప్పుడు మీరు రీసెంట్గా గత 4-5 నెలల నుంచి సెబీ సర్క్యులర్ చూస్తున్నారు. ఆప్షన్ ట్రేడింగ్లో ఆల్మోస్ట్ 90% పీపుల్ are losing అని చెప్పని. అది కరెక్టే కదా. ఆప్షన్ సెల్లర్లో 95% వరకు, 90% వరకు లూజర్స్ ఉంటే సెల్లర్స్ ఎందుకు లూజర్స్ అవుతారు? ఆప్షన్ సెల్లర్స్ కంటే రెగ్యులర్ ప్రాఫిట్ షూర్గా వస్తుంది, గ్యారంటీ డబ్బులు వస్తాయని చెప్పని అందరు చెప్తున్నారు కదా. ఈ కోర్స్ చెప్పే వాళ్ళందరూ చెప్తున్నారు కదా, గ్యారంటీగా డబ్బులు వచ్చేటట్టుంటే ఆ 90% వరకు అంటే 90% ఓన్లీ 10% సెల్లర్స్ ఉన్నారా, 90% బయర్స్? అందరూ పోగొట్టుకున్న వాళ్ళందరూ బయర్స్, సెల్లర్స్ లేరా అంటే సెల్లర్స్ కూడా ఉన్నారు ఈక్వల్గా. ఎందుకంటే మీ ఆప్షన్ సెల్లర్స్కి especially short strangle short straddle చేసే వాళ్ళకి మెయిన్ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే, వాళ్ళకి ఇప్పటి వరకు టీచ్ చేసిన వాళ్ళందరూ, ఇప్పటి వరకు ఏ వీడియోస్ పెట్టిన వాళ్ళందరూ, ఇప్పటివరకు ఎవరైతే వాళ్ళని ఎడ్యుకేట్ చేశారో గోల్డెన్ రూల్స్, సిల్వర్ రూల్స్ అంటూ డిఫరెంట్ టైప్ ఆఫ్ స్టోరీస్ చెప్పి ఎడ్యుకేట్ చేశారో వాళ్ళందరూ చెప్పింది ఏంటంటే, మీరు సెల్ చేయండి, ఒక కాల్ ఒక పుట్ సెల్ చేసి దానికి ఒక 25% స్టాప్ లాస్ పెట్టండి అని చెప్పి చెప్తున్నారు. ఈ 25% స్టాప్ లాస్ పెడితే ఏమవుతుందంటే, స్టాప్ లాస్ ట్రిగ్గర్ అయిందనుకోండి, ఏం చేయాలి అని చెప్పంటే అడ్జస్ట్మెంట్ అంటూ ఒక పదం పట్టుకొని వచ్చారు. ఈ అడ్జస్ట్మెంట్ అంటే ఏంటంటే, మీరు ఎప్పుడైతే మీ stop loss call stop loss trigger అయితే అదే స్టేజ్లో మిమ్మల్ని ఇంకొక స్ట్రాడిల్లో స్ట్రాంగిల్ వేసుకోమంటున్నారు వీళ్ళు చెప్పింది ఇప్పటివరకు. అది కూడా కానీ ట్రిగ్గర్ అయితే స్ట్రాడిల్ త్రూ అంటే leg 1, leg 2, leg 3 అంటూ డిఫరెంట్ లెగ్స్ మీకు ఇప్పటివరకు ట్రైనింగ్ ఇస్తూ వచ్చారు. మేము ఫస్ట్ టైం లాస్ట్ ఇయర్ మేము ఇంట్రొడ్యూస్ చేసింది MMSS అంటే మార్కెట్ మ్యాడీ షార్ట్ స్ట్రాంగిల్ ఏదైతే మేము ఇంట్రొడ్యూస్ చేసామో దాంట్లో మేము స్టెప్స్ చెప్పాము. ఫస్ట్ మీరు అసలు first of all fix the range, తర్వాత మీరు డైరెక్ట్గా call put on opening sell చేసి వదిలేయండి అని చెప్పాం. చాలామంది భయపడ్డారు ఓపెన్ అవ్వగానే పెరిగిపోతే తగ్గిపోతాయని. నేను అప్పుడు అబ్నార్మల్ డేస్లో కూడా కంటిన్యూస్గా 15 రోజులు నేను ఈ short strangle charts, call put charts పక్క పక్కన పెట్టి నేను రెగ్యులర్ వీడియోస్ పెట్టినాను, మన హిస్టరీ చూసుకోవచ్చు.
తర్వాత నేను కంటిన్యూస్గా దాని మీద ఎక్కువ చేయలేకపోయాను, ఎందుకంటే నేను నాకు ప్రోడక్ట్ లాగా ఉంటేనే నేను ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తాను. కానీ నేను సలహా ఇచ్చాను, ఎంతమంది ఫాలో అవుతున్నారు దాన్ని, ఎంతమంది ఫాలో అవడం లేదో నాకు తెలియదు, because that's not ఇది కాదు. నేను ఆల్రెడీ ఇప్పుడు చార్ట్స్ ఆల్రెడీ ఇస్తున్నాను, లైవ్ ఇస్తున్నాను కదా. ఇప్పుడు ఎస్పెషల్లీ ఆప్షన్ సెల్లర్స్, ఎందుకంటే చాలామంది సెల్లర్స్ ఉన్నారు. చాలామంది సెల్లర్స్లో ఎక్కువ మంది హై క్యాపిటల్ ఉన్నవాళ్ళు ఉన్నారు, వాళ్ళు క్యాపిటల్ పెట్టి ట్రేడ్ చేసేవాళ్ళు ఉన్నారు. చాలామంది ఎంప్లాయీస్ ఉంటారు, especially software employees, different business people, government employees చాలామంది ఉంటారు. వాళ్ళు ఏంటంటే కంటిన్యూస్గా మానిటర్ చేయలేరు. మానిటర్ చేయలేనప్పుడు వాళ్ళు ఏం చేయాలి, వాళ్ళు మార్నింగే ఒక స్ట్రాడిల్ కానీ స్ట్రాంగిల్ కానీ వేసుకొని ఎండ్ ఆఫ్ the day వరకు కానీ కూర్చుంటే వాళ్ళకి మినిమం బెనిఫిట్ ఇచ్చినా చాలు, they will be happy. ఒకవేళ అవసరం అనుకుంటే క్యారీ ఫార్వర్డ్ చేసుకున్నా వాళ్ళకి నష్టం రాకూడదు. అటువంటి టెంపర్మెంట్తో ఉంటారు most of the people employees where they get held up. వీళ్ళకి క్యాపిటల్ కన్స్టెంట్ ఉండదు, అంటే వీళ్ళకి మనీ సమస్య ఉండదు. మినిమం మనీ అయితే ఉంటుంది వాళ్ళ దగ్గర, మనీ సమస్య ఉండదు కాబట్టి సో బయింగ్ ఒక పెద్ద, సెల్లింగ్ ఒక పెద్ద సమస్య ఉండదు. మనకి డైరెక్ట్గా ఒక క్యాపిటల్, ఒక మీరు స్ట్రాడిల్ కానీ స్ట్రాంగిల్ కానీ చేయాలంటే స్ట్రాడిల్ మర్చిపోండి, ఎందుకంటే according to me straddle is a waste strategy. Same strike మీద కొనడం, దానికి స్టాప్ లాసులు పెట్టడం అనేది just outdated and it's of just no use and waste. Only thing is strangle. Strangle అంటే కొంచెం దూరంగా ఉన్నది కాల్ పుట్ ఏదైతే ఉందో దాన్ని మీరు సెల్ చేసుకుంటే మీకు మనీ వచ్చే అవకాశం ఉంటుంది చాలా మటుకు అని నేను కూడా చాలాసార్లు చెప్పాను. అకార్డింగ్లీ MMSS పెట్టాను. ఇప్పుడు అటువంటి వాళ్ళ కోసం ఎవరికైతే క్యాపిటల్ సమస్య లేదు అంటే ఒక కాల్ సెల్ చేయాలంటే మీకు ఒక 60-70 వేలు కావాల్సి వస్తుంది. అదే మీరు పుట్టు కూడా సెల్ చేశారంటే స్ట్రాటింగిల్కి స్ట్రాటజీకి NIFTY కి సెల్ చేశారనుకోండి ఒక 70,000 కావాల్సి వస్తుంది. అదే మీకు కానీ BANKNIFTY కానీ చేశారనుకోండి మీకు ఒక 1 lakh వరకు కావాల్సి వస్తుంది. ఏది వితౌట్ ఎనీ హెడ్జింగ్, అంటే మీరు దానికి మార్జిన్ బెనిఫిట్ లేకుండా, డైరెక్ట్గా మార్జిన్ బెనిఫిట్ లేకుండా పైన కాల్ పుట్టుకుంటే మనకి ఇదే నేను చెప్పిన స్ట్రాటజీ స్ట్రాంగిలే మీకు 25,000 30,000కు వస్తుంది, అది 40,000కు వస్తుంది అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్ ఒక లాట్. దాన్ని పట్టుకొని ట్రేడ్ చేసుకోవచ్చు, అంటే హెడ్జింగ్ సపోర్ట్ పెట్టుకొని ట్రేడ్ చేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవాలనుకుంటున్నాం మనం ఇప్పుడు, we are just showing, I'm just showing my product you, you just feel the product, then you can see it. See, ఇంతకుముందు మేము ఆల్రెడీ మీకు రేంజ్ చెప్పాము, రేంజ్ మీకు చెప్పాము. కానీ ఎప్పుడు మేము మీకు రేంజ్ నేను టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను, మీకు రేంజ్ ఎలా ఉంటుంది అని చెప్పి పోస్ట్ చేస్తుండేవాడిని. ఆ టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేసినప్పుడు నేను కొద్ది రోజులు ఒక 15-20 రోజులు పోస్ట్ చేశాను రోజు రెగ్యులర్గా. సో అది మార్నింగ్ టైం పోస్ట్ చేయాలి, ఓపెనింగ్ కానీ పోస్ట్ చేయాలి. ఇక్కడే నేను లైవ్ బైసెల్ సిగ్నల్స్ అప్డేట్ చేసుకుంటాను. బై 9:15 డాట్ ఇవి అప్డేట్ చేసుకోవాలా, మళ్ళీ అక్కడ పోస్ట్ చేయాలనేది నాకు పెద్ద స్ట్రెస్ ఉండి నేను వదిలేశాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా నాకు మా వాట్సాప్ మెసేజ్ పెట్టండి, నేను పెడతానని చెప్పని. ఇక్కడ మీరు చూస్తున్నారు చూడండి, ఇక్కడ మీరు చూస్తున్నది మన చార్ట్.
This is exclusively for option sellers. మీరు ఆప్షన్ సెల్లర్ అంటే మీరు మార్నింగ్ 9:15 ఒక 15-20 సెకండ్స్ కల్లా మీరు ఈ చార్ట్ ఓపెన్ చేసుకోండి. మీరు డైరెక్ట్గా దీంట్లో మీకు తెలుస్తుంటుంది మా MMSS1, MMSS2 అని మీకు డైరెక్ట్గా తెలుస్తూ ఉంటుంది. మీరు డైరెక్ట్గా దీన్ని చూసుకోండి. MMSS1 అంటే ఇప్పుడు 25,054 మన లెవెల్, అంటే రేంజ్ లెవెల్ ఇది. కొంతమంది ఫర్ ఎగ్జాంపుల్ ఎక్స్పైరీ ఉందనుకోండి, మీకు ఈరోజు ఎక్స్పైరీ ఉందనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ మండే మీకు బ్యాంక్ ఎక్స్పైరీ ఉంది ఫర్ ఎగ్జాంపుల్. దాంట్లో మీరు సెలెక్ట్ చేసుకోవాల్సింది డైరెక్ట్గా MMSS expiry జరుగుతున్నప్పుడు ఈ ఫస్ట్ రేంజ్ ఏదైతే ఉందో 25,000, ఇప్పుడు NIFTY పెట్టాను చూసారు, మీకు 25,000 ఫస్ట్ ఉంది కదా పైన కనిపించేది, ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత మీకు ఓపెన్లో తిరుగుతున్నది పైన లెవెల్ అని చూసారా, అది స్ట్రాంగిల్ 1 అనేది నేను చూపిస్తున్నాను మీకు MMSS1. అంటే మీరు దానికి కొంచెం రిస్క్తో కూడుకున్నది, కానీ మీకు గ్యారంటీగా చాలా మటుకు మనీ వచ్చే అవకాశం ఉంటుంది. ఇది ఇంట్రాడే. MMSS2 నేను ఏదైతే ఇచ్చున్నానో అది మీకు గన్ షాట్, దాంట్లో మీకు ప్రీమియం తక్కువ వస్తుంది, అంటే నెగ్లిజిబుల్ ప్రీమియం వస్తుంది. అదే కాల్ అదే పుట్టు మీరు కానీ సెల్ కానీ చేస్తే MMSS2 మీకు కంఫర్టబుల్గా మనీ వస్తుంది. మాకు అంత కూడా రిస్క్ వద్దు, అసలు మాకు ఓన్లీ ఒక 10 రూపాయలు వస్తే చాలు, ఒక 20 రూపాయలు వస్తే చాలు అని చెప్పి వాళ్ళు చాలామంది ఉన్నారు. నాతో మాట్లాడుతుంటారు, సార్ మాకు ఒక 20-25 రూపాయలు వస్తే చాలు sir, will be very happy for this one అని. అంటే ఒక బ్యాంక్ NIFTY లో మీకు ఒక 25 రూపాయలు వస్తే ఒక సైడ్ 350, ఇంకో సైడ్ 350 వచ్చినట్టు, అటువంటిది వస్తే చాలు సార్ మాకు, will be very happy అంటారు. అటువంటి వాళ్ళ కోసమని డైరెక్ట్గా లాస్ట్ లెవెల్ ఏదైతే వచ్చినానో MMSS3 అని ఇచ్చున్నాను కదా, అది ఏదైతే ఇచ్చున్నానో దాన్ని మీరు వాడుకుంటే సరిపోతుంది. ఇది ఇక్కడ మీరు చూస్తున్నది యాక్చువల్లీ NIFTY ఫ్యూచర్ చూస్తున్నారు, నేను మీకు చూపిస్తున్నది NIFTY ఫ్యూచర్. ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ NIFTY బ్యాంక్ చాలామంది ఇంట్రెస్టెడ్ దీంట్లోనే ఉంటారు కదా. NIFTY బ్యాంక్ మొన్న చూడండి 50,040 దగ్గర ఓపెన్ అయింది NIFTY బ్యాంక్. దాంట్లో మీకు 51,500 అండ్ 50,600 ఈ రెండు కాల్ పుట్టుకి మీరు కానీ సెల్ చేసుకుని ఉంటే మీకు ఎండ్ ఆఫ్ the డేకి ఎంత మనీ వచ్చి ఉంటుందో మీరే చెక్ చేసుకోండి. ఆన్ ఓపెన్ సెల్ చేసుకోమంటాను నేను మీకు చెప్పేది. దీంట్లో మీరు ఏం స్టాప్ లాస్ పెట్టడం లేదు, మీరు స్టాప్ లాస్ పెట్టడం లేదు కదా, స్టాప్ లాస్ పెట్టకూడదు. స్టాప్ లాస్ పెట్టితే you are going to old system of trading. దీంట్లో మీకు స్టాప్ లాస్ పెట్టకూడదు. మీకు డైరెక్ట్గా మీరు మీ కళ్ళ ముందు లైవ్లో ఈ చార్ట్ తిరుగుతూ ఉంటుంది కాబట్టి ఎప్పుడైతే మీకు ఫస్ట్ లెవెల్ దాటి పైకి వెళ్తుంటుందో అప్పుడు మీరు కావాలంటే ఈ కింద పుట్ ఎగ్జిట్ అయ్యేదను పైకి రావచ్చు. అది కూడా అవసరం ఉండదు, ఎందుకంటే ఒకసారి ఈ రేంజ్ మీకు ఫిక్స్ అయిందంటే అది డైరెక్ట్గా మీకు కిందకు వస్తుంటుంది, మధ్యలో ఎక్కడో సెటిల్ అవుతుంది. ఒకవేళ మాకు ఫస్ట్ వన్ లెవెల్లో మేము కానీ రిస్క్ తీసుకోలేమని ఎవరైనా అనుకుంటే దాన్ని డైరెక్ట్గా మీరు second level, second MMSS2, MMSS2 sell call CEP రెండు మీరు సెల్ చేసుకొని చూసుకోవచ్చు. ఇది నార్మల్లీ ఇంట్రాడే ట్రేడింగ్కి నేను చెప్తున్నది. కొంతమంది ఏంటంటే యాక్చువల్లీ వాళ్ళు క్యారీ ఫార్వర్డ్ చేసుకుందాం అనుకుంటారు. ఇప్పుడు వాళ్ళ దగ్గర వారానికి ఒకసారి వస్తే చాలు మాకు మనీ, మా దగ్గర ఒక ఫ్యూ ల్యాక్స్ ఉన్నాయి, ఇప్పుడు సఫిషియంట్ ఫర్ అస్, మాకు I just want to take ఒక 3-4 లాట్లు తీసుకున్నాను, నేను ఎండ్ ఆఫ్ the day వరకు, ఎండ్ ఆఫ్ the week వరకు వదిలేస్తాం అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు మనకి. చాలామంది they just waiting for it. అటువంటి వాళ్ళ కోసం నేను ఇక్కడ మీకు టీసీఆర్ బేస్డ్ మీకు చెప్తున్నాను, చూడండి మీరు ఇప్పుడు మీకు అర్థమవుతుంది క్లియర్గా. ఇక్కడ మీరు చూస్తున్న చూడండి, ఇంట్రాడే చూస్తున్నారు. మీరు మార్నింగే దీన్ని ఓపెన్ చేసి పెట్టుకోవచ్చు, because దీంట్లో ఇంట్రాడే ఉంటుంది యాజ్ వెల్ యాజ్ టీసీఆర్ కూడా ఉంటుంది, రెండు పక్క పక్కనే ఉంటాయి లెవెల్స్. దీంట్లో క్యారీ ఫార్వర్డ్ అని రైట్ సైడ్ ఉంది కదా, right side is carry forward and this left side is intraday. మీరు ఇంట్రాడే బేస్ చేసుకుని ఇప్పటివరకు నేను మీకు చెప్తూ వస్తాను. మీకు ఇప్పుడు రైట్ సైడ్ చూస్తున్నారు కదా మీరు, అది టీసీఆర్ లెవెల్ ఉంది కదా, మీకు 51,074 నిన్న ఎక్కడ ఆగింది చూడండి, ఎక్కడే ఆగింది. అది టీసీఆర్ ఫస్ట్ లెవెల్, అది ఆ ఫస్ట్ లెవెల్ దగ్గర ఆగింది. మీరు దీంట్లో క్యారీ ఫార్వర్డ్ చేసుకోవాలనుకున్నట్లయితే మీరు డైరెక్ట్గా పైన ఉన్న 52,200 call and 59,200 put కానీ సెల్ చేసుకుంటే మీకు ఈజీగా వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అంటే మీరు దాన్ని వదిలేసినా సరే ఆ రేంజ్లోనే తిరుగుతుంది, అంతకన్నా ఎక్కువ పోయేదానికి అవకాశం చాలా తక్కువ ఉంటుంది. Normally very rarely it moves unless అంటే ఏదో అబ్నార్మల్ అంటే న్యూస్ వచ్చి సడన్లీ ఏదో ఫ్లాష్ న్యూస్ వస్తే తప్ప సడన్గా వెళ్తుంది. వెళ్ళినా మనకున్న టైం లోపల కంపల్సరీగా వచ్చేది యాజ్ it is మీ రెండు ప్రీమియమ్స్ మీకు దక్కే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. దీంట్లో మీకు నేను ఇక్కడ చూపిస్తున్న చూడండి, మీకు BANKNIFTY ఇది మీరు చూస్తున్నది. దీంట్లో ఇక్కడ SENSEX ఇచ్చున్నాం, SENSEX చూసుకోవచ్చు మీరు. ఇది MMSS అంటే టీసీఆర్ ప్లస్ ఇది రెండింటిలో మీకు దీంట్లో MMSS 1, MMSS 2, MMSS 3 అని ఇచ్చున్నాను. ఇది క్యారీ ఫార్వర్డ్ రైట్ సైడ్ది. లెఫ్ట్ సైడ్ వచ్చేది మీరు ఇంట్రాడే. అలానే మీకు FINNIFTY expiry, BANKNIFTY expiry ఉందనుకోండి, రేపు BANKNIFTY ఎక్స్పైరీలో దీన్ని బేస్ చేసుకొని ట్రేడ్ చేసుకోవచ్చు. మీరు ఇంట్రాడే రేంజ్ ప్లస్ టీసీఆర్ రెండు కంపేర్ చేసుకొని చూసుకొని ఎంతో కొంత వస్తే చాలు అనుకొని మీరు కానీ ట్రేడ్ కానీ చేస్తే మినిమం అమౌంట్ అయితే షూర్గా వస్తుంది. అది ఎంత తిరిగినా సరే మినిమం ఈ లెవెల్స్లోనే తిరుగుతుంది, కానీ ఈ దాటి అబ్నార్మల్గా పోయే అవకాశం నెలలో ఒక్కసారి కూడా ఉండదు, ఒక్కసారి ఉంటుంది మ్యాక్సిమం. సో ఈ టైప్ ఆఫ్ స్ట్రాటజీస్ ఉన్నప్పుడు, ఈ టైప్ ఆఫ్ టూల్ మీ దగ్గర ఉన్నప్పుడు మీరు ఆప్షన్ సెల్లర్ అయితే మీకు ఇంకా అడ్జస్ట్మెంట్స్, స్టాప్ లాస్ ఇటువంటి తలనొప్పులు అవసరమా మీరు ఒకసారి ఆలోచించుకోండి. సింపుల్గా ట్రేడ్ చేసుకుంటారా, కాంప్లికేటెడ్గా ట్రేడ్ చేసుకుంటారా? Just think and take decision. Because by seeing this chart, దీన్ని బేస్ చేసుకుని ఓపెన్ అయినా మీకు డౌట్ ఉంటే 9:15 కదా 9:20కి సెల్ చేసుకోండి, తప్పకుండా బెనిఫిట్ అవుతారని నేను అనుకుంటున్నాను. I'm sure with this tool short sellers అందరూ తప్పకుండా వాళ్ళ ట్రేడింగ్ ప్రాఫిటబుల్ చేసుకొని తప్పకుండా ఎంజాయ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. Subscribe to MarketMaddy if you are happy with us. Thank you.